నమస్తే గురూజీ.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
చాలా మంది మీతో ఇంటర్వ్యూ చేసింటారు, అన్ని కామన్ క్వశ్చన్స్ అడిగినారు.
అమ్మ అమ్మ.
నేను అందులో ఏమడగబోతున్నానంటే, మీ ఇంటర్వ్యూస్ చూసి కింద ప్రేక్షకులు కామెంట్స్ పెడుతుంటారు కదా, ఆ క్వశ్చన్స్లలో కొన్నిటిని తీసుకొని వచ్చా మీ ముందుకు.
అమ్మ అమ్మ.
సో వాటికి ఆన్సర్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి నేను తెలియజేస్తున్నాను.
అమ్మ అమ్మ.
ఫస్ట్ క్వశ్చన్, ఇప్పుడు హిందుత్వంలో ఉన్న వాళ్ళు జీవహింస చేయకూడదు అని చాలామంది అంటుంటారు.
అమ్మ.
జీవహింస చాలా అపచారము, చేయకూడదు, అయినా కూడా చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు. ఎలా చేస్తున్నారంటే, దేవాలయాల దగ్గర కోళ్లను, మేకలను, గొర్రెలను బలిస్తున్నారు హిందువులే. అది అంటే అది తప్పు కదా అని అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఇందాక ఒక పాట పాడాను, జీవహింస మానండి అనేటువంటి పాట. మన దేవాలయాలు అన్ని చోట్ల జీవహింస జరగదు, చాలా సెలెక్టెడ్ ప్లేసుల్లోనే జీవహింస జరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్నది కూడా దేవాలయమే. ఇక్కడ కేవలం పూలు, పండ్లు, పత్రాలు ఇవే ఉంటాయి, హింస ఉండదు. మనకు కొన్ని లక్షల దేవాలయాలు ఉన్నాయి, కొన్ని లక్షల దేవాలయాల్లో హింస జరగదు,
కొన్ని దేవాలయాలలో
మాత్రమే జరుగుతుంది. అది గ్రామ దేవతలు అలాంటి చోట జరుగుతుంది. దాన్ని ఉగ్రాచారము అంటారు, అది సదాచారం కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. తెనాలి రామకృష్ణ సినిమా చూడండి. ఒక చిన్ని మేక పిల్లని తీసుకొచ్చి అలా బలివ్వపోతే తెనాలి రామకృష్ణుడు ఆపుతాడు. ఏ పంతులు నీకేం పని అంటాడు. ఏ అని ఇది తగ్గలేదు. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షేత్రం. వాళ్ళు ఈయన గట్టిగా అడిగేసరికి వదిలేసి వెళ్ళిపోతారు ఆ మేకని. వెళ్ళిపోతూ, ఇగో అమ్మోరు రాత్రి గొర్ర పంత వద్దే జాత్త, పెళ్ళం పెట్టలో ఉన్నాడివి పో అంటాడు. మాకు తెలుసు నువ్వు అంటాడు. అక్కడే పడుకుంటాడు. అమ్మవారు పెద్ద అమ్మవారు, సినిమాలోనే మనకు భయం వేస్తుంది, అంత పెద్దగా ఉంటారు. ఈ భార్య కొడుకు ఆయన ఆ మండపం ఏదో ఉంటే పడుకుంటారు. వాళ్ళు పడుకున్న తర్వాత ఈయన వెళ్తాడు. వెళ్ళి, అమ్మ నువ్వు అసలు అమ్మవేనా, నీ పిల్లలు నువ్వు బలి కోరతావా అని గట్టిగా అడుగుతాడు. ఆవిడ వచ్చింది. వచ్చి, ఏంటి ఆయన భయం లేదా నీకు అంటే, ఎందుకమ్మా నువ్వు మా అమ్మవు కదా, అమ్మ దగ్గర భయం ఎందుకు?
ఈ జీవులందరూ నీ పిల్లలే కదమ్మా, ఎందుకమ్మా వాళ్ళందరూ నువ్వు తింటావా, ఎందుకు తింటావు, అమ్మ అలా బలికోరదు కదా అని ప్రశ్నలు వేస్తే, నాయన లోకంలో వీళ్ళు నా పేరు చెప్పి ఇలా చేస్తున్నారు, దాని బాధ్యత నాదా అని చెప్పి అమ్మ చెప్తారు.
ఓకే.
ఆవిడ అలా ఆనందపడి పాయసం ఇది జ్ఞానాన్ని ధనాన్ని ఇస్తుంది అని చెప్తుంది. ఆయన ఏం చేస్తాడు, ఓసారి చూస్తా అంటాడు, అంతే వెళ్తాడు. అమ్మతోనే పరాచకాల నువ్వు, నువ్వు వెకటగా అయిపోతావు అంటే, ధన్యోస్మి అమ్మ, నీ దయ వలన లోకంలో ఎవరికీ లేని కీర్తి నాకు వస్తుంది, నేను లోకాన్ని రంజింపచేస్తూ ఆనందింపజేస్తూ ఆలోచింపచేస్తానమ్మా అని నేను వచ్చేస్తాను.
ఓకే.
అలాగా లోకంలో మెచ్యూరిటీ అంటే ఏమిటి? రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్క దాన్ని వదలడం.
ఓకే.
ఇప్పుడు ఇది నాలుగో ఇంటర్వ్యూ కదా, నాకు ఆల్రెడీ బోల్డ్ అంత ప్రయాణం చేసి వచ్చాను కదా, ఫ్లైట్లోనే దాదాపు పది గంటల పైన ఉన్నాను.
ఓకే.
ఇవాళ భోజనం చేసేసరికి ఐదు అయింది, ఐదు దాటింది నాకు ఒక్క భోజనం. నిన్న మధ్యాహ్నం రెండు ఎక్కడ, సాయంత్రం ఐదు ఎక్కడ,
ఒక్క పూటనే తింటారు.
మరి అంతే కదా. ఇరవై నాలుగు గంటలకు ఇరవై ఏడు గంటలకి మళ్ళీ ఒక భోజనం చేశాను.
ఓకే.
ఇప్పుడు నేను జ్యూసు అడిగితే ఎవరైనా తెస్తారు, కానీ నేను దానికి ఆలోచిస్తున్నాను, దాన్ని అవాయిడ్ చేయడానికి. రాత్రి ఒక్క అరటిపండు పాపం ఎవరో ఫ్లైట్లో అడిగారు కూడా, వద్దమ్మా నా దగ్గర ఉందన్న, అది ఇవాళ తిన్నాను నేను. ఎందువల్ల అంటారు, పండు తినచ్చు కదా, జ్యూస్ తాగొచ్చు కదా, టిఫిన్ కూడా తినచ్చు కదా, ఎవరు వద్దంటారుగా, నీకు అవైలబిలిటీ ఉంది కదా, ఎందుకు తినవు?
అవును.
వదలాలి, వదలాలి, వదలాలనే భావన నీకు కలగాలి, వదలాలనే భావన నీకు కద కలగాలి.
ఓకే. ఓకే.
కానీ ప్రపంచంలో ఎక్కువ మంది ఎలా ఉన్నారు?
వదలడం లేదు.
ఎంతో చిన్న జీవితం ఆ సాంగ్లో ఉంటారు.
అవును.
ఇప్పుడు నువ్వు అలవాట్లను వదలకపోతే ఫైనల్గా ఏదో రోజు దీన్ని వదిలేస్తావు. ఏంటిది? దేహం. దేహం వదిలే లోపల మోహం వదలాలి. నువ్వు సోహం అని భగవంతుడికి దాసోహం చేయాలి. దీనికి ఏం అవసరం? జ్ఞానం అవసరం. దీనికి ఏం అవసరం? సాంగత్యం అవసరం. ఇవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇది విస్తృతంగా పంచబడాలి, పెంచబడాలి. దానికోసం నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అది పర్యటన కావచ్చు, ప్రవచనం కావచ్చు. నిన్న బ్యాంకాక్లో ఎయిర్పోర్ట్లో అదే ఫ్లైట్ ఎక్కేదానికి పోతున్నా, ఒక్కరు ఇద్దరు ముగ్గురు అలా చాలామంది గుర్తుపెట్టేశారు. సో దాదాపు ఒక యాభై మంది అరవై మంది వాళ్ళందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఇంకా ఫోటోలు తీసుకుని బొట్టు పెట్టుకుని అలా. ఆ ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది? మనం ఇస్తే వచ్చింది. దాన్ని కొనసాగించాలి, దాన్ని ఇవ్వాలి. నేను చెప్పాను, నేను రాత్రి బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లోనే, ప్రపంచంలో ఏ దేశం మీద దాడి చేయని జాతి మనది, ఎవరి చెడు కోరని జాతి మనది. కాబట్టి గర్వంగా చెప్పండి నేను హిందువుని అని. అలాగే ఈ మాంసాహార అలవాటు కేవలం నాలికకి సంబంధించింది. రెండున్నర అంగుళాల నాలిక కోసం కోట్ల జీవుల్ని అలా కోస్తున్నారు, మసాలా వేస్తున్నారు, లోపల తోస్తున్నారు. Physically not good for them, not good for the weather. ఫైనల్గా వాళ్ళు కర్మని పోగు చేసుకుంటున్నారు. కాబట్టి నువ్వు అమ్మవారి పేరు చెప్పిన, ఇంకో పేరు చెప్పిన, ఇంకో జీవిని బలి ఇవ్వడం అనేది అది ఆమోదయోగ్యం కాదు. కాబట్టి నీ నీకు అవసరం ఉన్నదే నువ్వు తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మీ వాళ్ళు తీసుకున్నారనుకో, అక్కడ అవసరం
వాళ్ళకి వస్తుందండి.
ఓ కట్లు కొట్టేవాడు, ఓ రాళ్ళు కొట్టేవాడు, నీకేం అవసరం? నువ్వు కూర్చుని కంప్యూటర్ మీద టిక్ టిక్ అంటూ ఆర్డర్ కేఎఫ్సీలో ఇచ్చి తినకూడదుగా. నువ్వు ఏ పండ్లు తిను, నువ్వు చేసే పని పండ్లు తినాలి కదా, పందులు తినకూడదుగా కదా. పంది భోజనం అసలు తినకూడదుగా. పంది భోజనం అంటే మండి భోజనం అంటారు. పందులన్నీ కూర్చుని తింటుంటాయి అన్నీ కలిసి ఒక ప్లేట్లోనే రాక్షసుల్లా. సో కాబట్టి ఒక మనిషి రోజులు గడిచే కొద్దీ ఎదగాలి. ఎదగడం అంటే ఏంటి? ఒక్కొక్కదాన్ని వదలడం వదలడం. ఇప్పుడు మొన్న మెల్బోర్న్లో ఉపన్యాసానికి వెళ్ళాను, ఏడుకి వెళ్ళాలి. ఇంకా నాకు వాళ్ళు వీళ్ళు అడ్డం వచ్చి చాలా లేట్కి వెళ్ళాను. అయినా ఫుల్ ప్యాక్డ్. నేను వెళ్ళేసరికి పిల్లలు వాళ్ళు ఏవో తింటున్నారు, ప్రసాదం పెడతారు కదా, మంచి స్మెల్, కూర ఏదో పూరి అన్నం ఏదో సంథింగ్, నేను కళ్ళతో చూడలే, స్మెల్ స్మెల్ ముక్కుకు వస్తుంది.
అవును,
మరి నేను కేవలం పాలు మాత్రమే తాగి రెండు గంటల పైన మాట్లాడి వచ్చాను.
అంత మనలో ఉందంటారు.
నువ్వు ట్యూన్ అవ్వాలి, నువ్వు ట్యూన్ అవ్వాలి. నువ్వు నువ్వు చాలా బలవంతుడివి, నీకు తెలియదు, అది తెలుసుకో. అది తెలుసుకోవడానికి మానవ జన్మ. నీ బలం కేవలం శరీరంలో మలాన్ని తయారు చేసే దానికోసం వాడకూడదు. నీ బలం ఆత్మబలం కోసం, నీ బలం నీ మనోబలం కోసం, నీ బలం సమాజ బలం కోసం వాడాలి. కేవలం खाना पीना सोना जाना, वो गाय गधा भी कर सकता है, वो कुत्ता भी कर सकता है, फर्क क्या है? అందుకే మనిషి మారాలి, మనిషి మాత్రమే మారగలడు. కాబట్టి
మీరు ప్రపంచ యాత్ర చేస్తుంటారు కదా, రీసెంట్గా ఆస్ట్రేలియాకి కూడా వెళ్ళేసి వచ్చారని వెళ్ళేసి వచ్చారు. అసలు ఆస్ట్రేలియాకి ఎందుకు, అంటే ఏ పర్పస్ మీద వెళ్ళారు?
వినాయక చవితి
ఓకే, అంటే ఎలా జరుగుతుంది ఇప్పుడు మన ఇండియా, మన భారతదేశంలో ఎలా జరుగుతుందో అక్కడ కూడా అలాగే జరుగుతుందా? డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
వాళ్ళు చాలా బాగా పద్ధతిగా శ్రద్ధగా అక్కడికి వచ్చిన తల్లులు, అంటే మేము సమయం లేక అన్ని వీడియోలు ఇంకా పెట్టలేదు, చాలా నిలబడద్ది.
ఓకే.
ఈ వినాయక చవితి జరిగే పండాలు వాళ్ళు ఒక చేస్తారు కదా పందిరి. పందిరి అంటే మనలాగా పందిరి కాదు, టెంట్ చేసి ఆ గణపతి విగ్రహం పెట్టుకుని చక్కగా డెకరేషన్ చేసి పువ్వులు అన్నీ పెట్టి ఆడపిల్లలందరూ పట్టు పరికిణీలు వేసుకుని గాజులు వేసుకుని తల్లులందరూ మెట్టెలు కూడా వేసుకుని పుస్తులు కలిగి ఉండి, సో మనకి ఇక్కడ మొగుడు చల్లగుండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతుంటారు కదా తాలిబొట్టు, అలాంటి బ్యాచ్లు లేరు అక్కడ.
ఓకే. ఇప్పుడు గణేష్ నిమజ్జనాన్ని మీరు అక్కడికి వెళ్ళారని చెప్పారు కదా, ఇప్పుడు మన హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది ప్రతి ఏడాది. హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. హుస్సేన్ సాగర్లో నీళ్లు కూడా కలుషితమైనవి, అయినా ఎందుకు అందులోనే వేస్తారు? ఇది కరెక్ట్ అంటారా తప్పంటారా?
తప్పు కాదు, తప్పనిసరి. ఇప్పుడు హైదరాబాదులో ఓ ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్తే, నలభై ఏళ్ళు వెనక్కి వెళ్తే కొన్ని వందల చెరువులు ఉండే. ఎన్ని వందలు? మేబీ ఎనిమిది వందలు ఎండు. ఇప్పుడు ఎనభై అన్న ఉన్నాయా?
తగ్గిపోయినాయి మీకు
తగ్గిపోయినాయని చెప్పకండి, ఆక్రమించబడ్డాయని చెప్పండి,
కరెక్ట్.
ఫ్లాట్లు కట్టబడ్డాయి అని చెప్పండి, అపార్ట్మెంట్లు కట్టబడ్డాయి అని చెప్పండి.
అవును.
ఎన్క్రోచా ఇంకో క్రోచా అయిందని అవన్నీ అయిపోయినాయి. సో హైదరాబాద్కు వానొస్తే వరద ఎందుకు వస్తుంది? ఇందుకు వస్తుంది. ఇలాంటివన్నీ స్వయంకృత అపరాధాలు. అందుకని గవర్నమెంటు బాధ్యత తీసుకొని హిందువుల సొమ్ము దేవాలయాల ద్వారా బాగా తింటుంది కాబట్టి గణేష్ నిమజ్జనానికి ఓ వంద ఎకరాల్లోనూ యాభై ఎకరాల్లోనూ ఓ పెద్ద చెరువు తవ్వించాలి. తవ్వించి దానికోసమే పెట్టాలి. పెట్టి నిమజ్జనంకి ఒక వారం ముందు వాడకుండా, తర్వాత వారం తర్వాత వాడకుండా, తర్వాత వాడేలాగా మంచి పెట్టాలి. చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. ఎందుకని కేవలం గవర్నమెంట్కి డబ్బులు వచ్చేది దేవాలయాల ద్వారా మాత్రమే, మసీద్ నుంచి చర్చించి రాదు కాబట్టి
ఓకే.
చాలా చేయొచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు కదా దేవాలయాల ద్వారా వస్తుంది అనేసి, కానీ అన్ని టెంపుల్స్ అని నేను చెప్పను, కొన్ని టెంపుల్స్ వ్యాపారం కోసమే ఉన్నాయి అనేసి కొంతమంది అంటున్నారు.
అంటే ఏమిటి, వాళ్ళు గవర్నమెంట్ చేసేది వ్యాపారమేగా, ఏమైనా భక్తి చేస్తారా ఏంటి వాళ్ళు? గవర్నమెంట్కి ఏం కావాలి? ఎర్నింగ్ కదా. ఇప్పుడు మన యాదగిరి గుట్ట పోండి, ఐదు వందలు ఎందుకు ఇవ్వాలి?
వై ఒకప్పుడు జిజా పన్ను కట్టి వెళ్ళారు. మన హిందువులు హిందువులే పరిపాలిస్తున్నారు, మనం ఎందుకు పన్ను కట్టాలి? మన గుళ్ళో దర్శనం మన డబ్బులు కట్టేవంటి, ఎందుకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా?
అవును.
సో కాబట్టి ధర్మనిష్ట ఉన్నవాళ్ళు, దైవభక్తి ఉన్నవాళ్ళు పరిపాలన చేయాలి. కేవలం పార్టీ కుక్కలు, కులం కుక్కలు ఎక్కడ పరిపాలన చేసినా వ్యవస్థ ఇట్లే ఉంటుంది. కాబట్టి గుళ్ళో నుంచి ఒక మొన్న కూడా మద్రాసు హైకోర్టు తీర్పిచ్చింది, గుళ్ళో డబ్బులు వేసేది మీరు రోడ్లు వేయడానికి కాదు, దేవాలయానికి వాడడానికి, భక్తులకి వాడడానికి. మసీద్ నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయవా నువ్వు? చర్చి నుంచి ఒక రూపాయి తెచ్చి రోడ్లు వేయలేవు, గుళ్ళో డబ్బులు ఎలా పట్టుకెళ్తావు దొంగ కదా? కాబట్టి మనం మారాలి, మనం మారాలి, మనం మారాలి. మనం అంటే హిందువులు. అది
ఇప్పుడు ఒక క్వశ్చన్ ఎప్పటి నుంచి నేను అడగాలనుకుంటున్నాను గురుజీ. ఇప్పుడు ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల పుట్టంగానే బొట్టు, గాజులు, పూలు వస్తాయి.
అమ్మ
మ్యారేజ్ అయిన తర్వాత తాళిబొట్టు, మెట్టెలు వస్తాయి. కానీ భర్త చనిపోయిన తర్వాత, ఇన్ కేస్ భర్త చనిపోయిన తర్వాత ఇవన్నీ తీయాలంటారు. అంటే మెట్టెలు, తాళిబొట్టు అంటే తీస్ తీస్తే ఓకే, కానీ ఇవి ఫస్ట్ నుంచి ఉన్నాయి కదా, ఇవి కూడా తీస్తున్నారు. ఇది తప్పు అని నాకు అనిపిస్తుంది. మీరు ఏమంటారు దీని గురించి?
అలా ఎందుకు ఆచారం అంతే కదా
అంటే కరెక్టా తప్ప? నాకైతే తప్పు అనిపిస్తుంది.
అంటే చెప్తానమ్మా. ప్రతి జీవికి ఇది నేను అని ఒక మోహం ఉంటుంది, అది లేకపోతే ఇక్కడ దాకా నడవదు. ఒక పురుగు రోడ్డు క్రాస్ చేస్తుంది, వ్యాసులు వారు వచ్చి ఎక్కడికి వెళ్తున్నాం అన్నారు. రథం వస్తుంది స్వామి, రథం కింద పడి చచ్చిపోతాను కదా, అందుకని రోడ్డు దాటుతున్నాను. ఎంతోటి బతుకు నువ్వు ఉండేయండి ఒక కాలం ఉండి పట్ల అన్నారు. అది మూవ్ అవ్వకుండా అట్లా ఉండిపోయింది. రథం వచ్చింది, ఎక్కి చచ్చిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒక చిలుక వ్యాసుల వారిని నమస్కారం స్వామి అంది. ఆయన దీవించారు. కొద్ది రోజులకి ఓ కుమ్మరాయన, ఇంకొక ఇంకొక ఇంకొకరు ఇలా నమస్కారం పెట్టారు. ఫైనల్గా ఓ రాజుగారు అబ్బాయి ఉయ్యాల్లో ఉంటే ఈయన చూడడానికి వెళ్ళారు. ఆ పసిపిల్లవాడు ఈయనతో మాట్లాడారు. ఎలా మాట్లాడాడు? స్వామి మీ దయ వల్లనే నేను ఇప్పుడు రాజపుత్రునయ్యాను అన్నాడు. ఎలా? ఆ పురుగు. ఇది ఎందుకు చెప్పానంటే ఆ పురుగు నుంచి రాజకుమారుడు దాకా అందరికీ ఇదే నేను అని ఫీలింగ్ ఉంటుంది. దీని మీద మోహం ఉంటే, దీన్ని అలంకరించుకుంటే, వైరాగ్యం రాదు. వైరాగ్యం రాకపోగా లోకంలో చాలా అక్కర్లేని బంధాల్లో, అక్రమ బంధాల్లో చిక్కుపడవలసి వస్తుంది. తద్వారా తనకి పుట్టిన వాళ్ళు అన్యాయం అయిపోతారు. అలా లోకంలో జరుగుతుంది కదా, జరిగింది కదా. కాబట్టి తన మీద ఎవరి దృష్టి పడకుండా ఉండడానికి, ఏకాగ్రత భంగం కాకుండా ఉండటానికి, వ్యవస్థ నాశనం కాకుండా ఉండటానికి ఇలాంటి సిస్టమ్ పెట్టడం జరిగింది. నువ్వు ఎప్పుడూ నేను అలాగే ఉంటాను అంటే సమాజం భోగ వస్తువుగా నిన్ను పరిగణిస్తుంది. భోగం నుంచి వచ్చేది రోగం, కానీ మనిషి పొందవలసింది యోగం. నా ఇష్టం అంటే జరిగేది ఆగం. ఎంత చెప్పినా మేం మేము చెప్తాం ఆగం. మొదలు చెప్పిన ఆగం తెలంగాణ ఆగం, తర్వాత చెప్పింది తెలుగు ఆగం.
ఓకే
అది ఇప్పుడుండే రోగం.
ఓకే. ఇప్పుడు శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు, కానీ కొంతమంది పాపాలు చేస్తుంటారు. అంటే శివాజ్ఞ ఉందంటారా, ఇది లేదంటారా? ఇది తప్పు కదా.
అష్టూలు ఇస్తా. నాకు ఇప్పుడు వ్యక్ నాకు ఒక స్వతంత్రం ఉంది. దీన్ని ఇలా పెట్టి నాకు ఇలా అసిస్టెంట్గా దీన్ని సపరేట్కోవచ్చు. లేదు నేను ఇలా తీసి మీ మీద వేసరచ్చు. ఇప్పుడు శివుడి మీద తోయిచ్చా, నేను శివుడి మీద తోయిచ్చా. దీనికి మంచి కథ చెప్తానే. ఒక ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, శిష్యుడు గురువుగారు చూడ్డానికి వచ్చారు. ఏరా అంటే, మీరే కదా గురువుగారు మొన్న చెప్పారు అంతా పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారుగా, అసలు దానికి దీనికి సంబంధం ఏంట్రా? మీరు ఆ పాఠం చెప్పిన తర్వాత నేను రోడ్డు మీద నుంచి వస్తున్నాను, వస్తుంటే రాజుగారి ఏనుగు అది పిచ్చెక్కి అందరినీ కొడతా వచ్చింది, అది కొడితేనే ఇలా వచ్చాను. ఏదో జరిగింది కదా, ఏం జరిగింది? వాడు పైన ఉన్నాడు. వాడు ఎవడు? వాడు మావటి. పంతులు గారు తప్పుకోండి తప్పుకోండి అన్నాడు. హే, నీలో నాలో ఉన్నది అదే పరబ్రహ్మ, ఆ ఏనుగులో ఉన్నది అదే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ వచ్చి పరబ్రహ్మ కొట్టింది అని చెప్పాడు. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, యారు ఇప్పుడు ఏనుగులో పరబ్రహ్మని చూసావు, నీలో పరబ్రహ్మను చూసావు, మరి మావటోడిలో పరబ్రహ్మని చెప్పింది వినాలిగా. అందుకని ఇప్పుడు డాక్టర్ పరబ్రహ్మని చెప్పిన దగ్గరికి వచ్చాడు. నీ తెలివితేటలు వాడకూడదు. ఇప్పుడు ఎవరైనా శివాజ్ఞలు ఏం చేసి ఏమైనా కుట్టదని అనుకో, దీంతో ప్యాట్మెన్ కూడా శివాజ్ఞ అంటే అంతే చట్టబద్ది.
అందుకే నీకంటూ ఒక స్వబుద్ధి హితం చైవ అని చెప్పారు.
ఉమ్. ఓకే.
నీకంటూ ఇచ్చారుగా, ఫ్రీ will ఇచ్చారుగా, అతి తెలివికి వాడకూడదుగా.
ఉమ్. దాన్ని వాడమంటారు. ఉమ్.
అట్లా
ఓకే. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు మన తలరాత అనేది పుట్టుకతోనే రాస్తారు బ్రహ్మదేవుడు అని అంటుంటారు. మన హిందుత్వంలో ఇది కూడా వినే వరడే అన్నమాట. కానీ పూజలు చేస్తే తలరాత మారుతుంది, వ్రతాలు చేస్తే తలరాత మారుతుంది అని అంటారు. మరి తలరాత ముందే రాసినారు కదా, మరి ఇవన్నీ ఎందుకు అని ఒక కామెంట్ వచ్చిందనమాట సర్వేలో.
మంచిదే. మనకి దెబ్బ తగలడం కన్ఫర్మ్, కానీ ఎవరైనా డైరెక్ట్గా ఒక కర్రతో కొట్టిన దానికి, దానికి గుడ్డ చుట్టు కొట్టిన దానికి తేడా ఉంటుందా ఉండదు?
ఉంటుంది.
అది నువ్వు పూజ చేస్తే, నువ్వు తపస్సు చేస్తే, నువ్వు జపం చేస్తే, నువ్వు యజ్ఞం చేస్తే దెబ్బలు తగలడం ఆగదు, అలా మెత్తగా తగులుతాయి. నువ్వు భరించగలుగుతావు, నువ్వు భరించగలిగేలా ఉంటాయి.
ఓకే.
ఎందుకని నీ మైండ్ ట్యూన్ అవుద్ది.
ఉమ్.
లేదనుకో నువ్వు హఠాత్ పరిణామంలా భావిస్తావు, తట్టుకోలేకపోతావు. అందుకని పూజ ఉండాలి. ఈ పూజ నన్ను రక్షిస్తుంది, ఈ జపం నన్ను ఉద్ధరిస్తుంది, ఈ ఫెయిత్ నీకు ఉండాలి ఖచ్చితంగా. అందుకే చూడండి మీరు, ఈ ఈ హైదరాబాద్లోనే గొల్లకొండ, గోల్కొండ అని పిలువబడే గొల్లకొండ, ఈ గొల్లకొండ జైల్లోనే ఉన్నారు ఎవరు? ఏం చెప్పారు ఆయన? క్రూర కర్మములు నేరక చేసితే నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా. ఏమడిగారు పరిహారం? దారిద్ర్యం. అందుకని ఎప్పుడు నా దరిద్రం వచ్చి కష్టం వస్తే నువ్వు అది వరంగా భావించాలి, ఓ కర్మ తొలుగుతుంది అని.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పూజల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి చాలామంది తెల్లవారుజామునే లేయాలి, పూజలు చేయాలి అని అంటున్నారు. దీనికి అంటే ఒక గురూజీ అలా అంటున్నారు, ఇంకొక గురూజీ ఇంకొకలా అంటున్నారు.
ఇంకోలా అంటే
ఎప్పుడైనా లేయచ్చు
అలా అంటే వాడు గురువు కాదు, వాడు బరువు, ఆడు తీస్తున్నాడు పరువు, ఆయన్ని తీసుకెళ్ళడానికి ఉంది ఒక చెరువు.
ఇలా అందరూ. సో ఇలా చెప్తున్నారు కాబట్టి కొంతమంది వేరే మతంలోకి మారుతున్నారు.
అలా చెప్పకూడదు, అలా ఎవరు చెప్పరు.
ఉమ్.
చెప్తే చెప్పులు ఉన్నాయి మా దగ్గర, అది వేరే కథ. విషయం ఏంటంటే శాస్త్రం ప్రాతకాలం అని చెప్పింది.
ఉమ్.
ప్రాతకాలం కాకుండా లేస్తే పోయే కాలం. అర్థమైందా? ఇప్పుడు ప్రయాణాలు అలాంటివి ఉంటే లేటుగా లేవడం వేరు, అదేదో పెద్ద నీకు ఛాన్స్ దొరికింది అని పడుకోకూడదు. అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు నేను స్లీపీగానే ఉన్నా, ఎందుకంటే నేను రెస్ట్లెస్గా ఉన్నాను కాబట్టి. కానీ ప్రయాణం ఉంది కాబట్టి నాకు తప్పదు, నేను మీతో మాట్లాడుతున్నాను. కానీ ప్రాతకాలమే ఎందుకు అంటే అది మంచి కాలం, సత్వగుణ కాలం. మా గురువుగారు ఒక ఉదాహరణ చెప్పారు. పొద్దున జపం చేస్తే, అది మా ఎక్స్పీరియన్స్ కూడా, జపమాల పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 రై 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 అని వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు చేయి రాత్రి పదికి స్కూల్కి నేను వెళ్ళనంటాడే పిల్లోడు, అలా ఉంటుంది. అది అవ్వనే అవ్వదు.
ఓకే.
నూట ఎనిమిది అవ్వడానికి దేవుడు కనపడిపోతాడు. ఎందువలన అంటే మా గురుగారు ఏం చెప్పారంటే, పొద్దున్న మనస్సులో బరువు ఉండదు, వాతావరణం పాజిటివ్గా ఉంటుంది. ఈ పాజిటివ్గా ఉండే వాతావరణంలో ట్రాఫిక్ లేని రోడ్డు లాంటి మనస్సు ఉంటుంది. మీరు పొద్దున్న నాలుగుకి బయలుదేరారు అనుకోండి, ఇక్కడ నుంచి చాలా తొందరగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతారు, చాలా తొందరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. అదే సాయంత్రం నాలుగున్నర ఐదుకు బయలుదేరండి, టక టక ట్రాఫిక్ ఉండదు.
అవును.
కాబట్టి ఎవరు ఏ రంగం వాళ్ళైనా ఉదయకాలం చాలా మంచిది, ముఖ్యంగా సాధకులకు.
ఓకే. కొంతమంది గురూజీలు, అంటే అందరూ కాదు, కొంతమంది మాత్రమే వెనకాల అమ్మాయిని వాడుకోవడం, వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా ఇవ్వడం తర్వాత తెలుస్తుంది. వీళ్ళను ఎందుకు శిక్షించలేకపోతున్నాడు అనుకోవచ్చు?
కదా ఎవరన్నా దొరికితే చెప్పుచ్చు కొట్టేసి లోపల వేసేయడమే. అలా వేయబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మ ఇంకా దొరకపోవడం అనే ప్రశ్నే ఉండదు. ఎప్పుడైనా ఎవరైనా ఏ ఇతరులు ఎరుగకుండా ఈశ్వరుడు ఎరుగుడా అని చెప్పారు. అమ్మ ఎప్పటికైనా మీరు గమనించండి, ఎవరో నిన్ననో ఎప్పుడో అన్నారు, రోజులు గడిచే కొద్దీ నిజం బయటకు వస్తుంది అని చెప్పి. ఇప్పుడు మనం అందరం మహాత్మా అనే పదాన్ని ఎవరెవరో గొట్టంగాలకి వాడేస్తున్నాం. గత డెబ్బై ఏళ్ళుగా ఎవడో ఒకడు పోరంబోకులకి వాడేసాం. మహాత్మా అనే పదం ఎవరికి వాడాలి?
గొప్ప వ్యక్తులకు వాడాలి.
దానికి డెఫినేషన్ ఇచ్చాడు భగవద్గీతలో, మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రిత. ఇప్పుడు ఒక అబ్బాయి ఏంటంటే మధ్యలో రాకు, లేకపోతే నువ్వు ఇంటర్వ్యూ. దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వాళ్ళను మాత్రమే మహాత్ములు అన్నారు. దైవీ ప్రకృతి అంటే అది భగవంతుడికి సంబంధించినటువంటిది. ఇది భౌతిక ప్రకృతి, ఇది నశించిపోయేటువంటిది. కాబట్టి ఎవరైతే దైవీ ప్రకృతిని ఆశ్రయిస్తారో వాళ్ళను మాత్రమే మహాత్ములు అనాలి. కేవలం ఆహార్యమో కేవలం రూపమో కాకూడదు. అర్థమవుతుందమ్మా? అది
అంటే పూజలు చేస్తేనే దేవుడు కరుణిస్తారు. ఇప్పుడు వ్రతాలు, హోమాలు ఇవన్నీ అంటే అవి చేస్తేనే కరుణిస్తాడా? అవి చేయకుండా మనం ఒక నమస్కారం పెడితే కరుణిస్తాడా, కరుణించడా అంటే డౌట్ కొంతమంది అంటున్నారు.
కాదమ్మా. నువ్వు ఒక ఎమ్మెల్యేని కలవాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి?
అపాయింట్మెంట్ ముందు తీసుకోవాలి.
ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
పిఏ నెంబర్ ఉంటే తనకు కాల్ చేసి ఒక అపాయింట్మెంట్
పిఏ నెంబర్ కూడా లేదు. అప్పుడు
ఎవరినైనా కనుక్కుంటాము, అడుగు తెలిసిన వాళ్ళు.
ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత ఒక ఒక ఐదేళ్ళు ఉండి ఊడిపోయేవాడికి ఇంత సిస్టమ్ ఉంటే పర్మనెంట్గా ఉండే భగవంతుడికి ఓ సిస్టమ్ ఉండదా?
అవును. ఉమ్. ఉమ్.
అర్థమైందమ్మా? కాబట్టి భగవంతుడిని పూజించాలి, ప్రార్థించాలి, జపించాలి, ఇరవై నాలుగు గంటలు స్మరించాలి.
ఉమ్, అదే. ఉమ్.
అలా చేయడం అది నీ విధి.
ఉమ్.
అలా ఉంటేనే సరైనది నీ మది.
ఓకే ఓకే.
అర్థమైందమ్మా? అందుకోసం
లాస్ట్ క్వశ్చన్ గురించి. ఇప్పుడు రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను అనమాట. ఒక ఎవరో పెట్టారు, అంటే పూజలు ఏవి చేయకపోయినా ఇప్పుడు ఫారినర్స్, ఇప్పుడు బిల్ గేట్స్ కానీ ఇప్పుడు ట్రంప్ కానీ వీళ్ళు ఇలాంటి పూజలు చేయరు, అయినా కూడా వాళ్ళకి కోట్లు కోట్లు డబ్బులు అనేవి ఉన్నాయి. మనం ఇన్ని చేస్తున్నాము, మనకి ఎందుకు రాలేదు అనేసి ఒక వీడియో చూశాను అనమాట.
కాదు కాదమ్మా, చాలా బుద్ధి లేని బుద్ధిహీనం. పూజలు చేసేది డబ్బుల కోసం కాదుగా, పూజలు చేసేది మోక్షం కోసం, పూజలు చేసేది భగవంతుడి పట్ల ప్రేమ కలగడం కోసం, కనెక్టివిటీ కోసం, సెల్ఫ్ రియలైజేషన్ కోసం. బిల్ గేట్స్కి దీనికి సంబంధమే లేదు.
ఓకే
ఇంకో విషయం, ధనం రావడానికి నువ్వు చేసిన కర్మను బట్టి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది చాలా ప్రయత్నాలు చేస్తారు, అయినా దిన ఏదో నాగంబుట్లోని దినదినగంట అట్లే ఉంటారు.
అవును.
కాబట్టి ధర్మం ధనం కోసం కాదు, ధర్మం మోక్షం కోసం.
ఓకే
ధర్మం భగవత్ ప్రీత్యర్థం, not for ధనార్థం. ధనం కూడా ఒక భాగం అంతే. అమ్మ అమ్మ చాలా సంతోషం తల్లి.
Thank you Guruji, చాలా విషయాలు మాతో చెప్పారు.
Hare Krishna తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ. రండి నాన్న ప్లీజ్.
ధన్యవాదాలు గురూజీ.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. అందరు చెప్పండి ఒకసారి హరే కృష్ణ. ఈ లోపల రెండో వాళ్ళు ఎవరు రండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి జై. శ్రీరామ్.